ఇగో, ఈ ప్రపంచంలో ఎవరైనా ఇట్లా అంటారా అన్న? నేను మందులు అమ్ముకున్నంత మాత్రాన మందులోడు మందులోడు ఆయన న్యాయమా?
ఖచ్చితంగా అంటారు.
ఏగా, ఇలా కండక్టర్ ఉన్నాడు, కండక్టర్ మొగుడా అంటారా? పోలీస్ ఆయన ఉన్నాడు, పోలీస్ మొగుడా అంటారా?
నిన్ను మాత్రం అంటారు ఖచ్చితంగా.
ఎందుకంటారు? ఏమో అలా అట్ట అంటే నన్ను కూడా అట్టే అనాలి. కానీ నీకు దండం పెడతా, ఒక మాత్రం అన్నాను మాకే.
ఏ మాట?
అదే.
ఏ మాట చెప్పు.
మాట మాట మాటి మాటి మాట మాట. ఒక్కటే చెప్తున్నా చూడవే. ఒక్కసారి భూతానికి కోపం వచ్చి, భూకంపాలు వచ్చి, సునామీలు వచ్చి, భూమి అంతా బద్దలైపోయినా కూడా నా గుడిసెలో ఉన్న ఒక ఈగను కూడా
తెగలే ఉంటారు.
అందుకే నీ మేడలు, మిద్దెలు, అపార్ట్మెంట్లు, కాంప్లెక్స్లు, ఐమాక్స్లు, డూప్లెక్స్లు, ట్రిప్లెక్స్లు అన్ని నా గుడిసెలో పెట్టు. కానీ ఆ మాట మాత్రం ఆ మాటనే.
ఏ మాట చెప్పు. ఏ మాట?
మాట మాటకు మాటి మాటికి.
ఏం సిరిసిరి పడిసిరా?
ఖచ్చితంగా కావాలా. ఈయన తరీక మొత్తం పదంతా కొట్లాడుతూ రాత్రి పూట ఒకటే.
మరంతే, ఎంతమంది ప్రేమించుకున్నా, ఏం చేసుకున్నా, కొట్టాడుకున్నా, పీకులాడుకున్నా, అయినా నాకు అర్థం కాదులే.
ఆ, చెప్పు.
అవసరానం కొట్లాడతారు, రాత్రి కాగానే ఒకటవుతారు మళ్ళా. ఇంతదానికి ఎందుకు కొట్లాడుకునేది?
అవును, అసలు కొట్లాడుకోవద్దు ఎవరు.
అందుకే అందరూ కూడా సంతోషంగా ఉండాలి, అంతే.
అవును, అవును.
మనం ఉన్నట్టు.
అవును.
సరేనా?
ఆ.
కానీ ఆ మాట మాత్రం మాట మాటకు మాటి మాటి, మాట మాటకు మందులోడన్నావా, మాట మాటకు మందులోడన్నావా, మందులోడన్నావా, నాచారమ్మో, నాచారమ్మో, నాచారమ్మో,
ఏ మాట? <laughs>